విత్తు ఏదైతే మొక్క కూడా అదే అవుతుంది అనడానికి ఈ తల్లి కూతుర్లే పెద్ద ఉదాహరణ. నాకు నచ్చినట్టు నేనుంటా, మీకేంట్రాబాయ్ అనే నటీమణుల్లో నటి సురేఖవాణి ఒకరు. తల్లి డేరింగ్ అండ్ డాషింగ్ అనుకుంటే కూతురు సుప్రియ అంతకు మించి అనేట్టుగా తన పీలింగ్స్ అన్ని బయట పెట్టేస్తోంది. పాప బోల్డ్నెస్ కి తగ్గట్టుగానే peelings With Supritha అనే టాక్ షో మొదలైంది. అరియానా, తేజస్వి మదివాడ, అశురెడ్డి లాంటి బోల్డ్ భామలు యాంకర్ల అవతారం ఎత్తి నీ డాష్ సైజ్ ఎంత, నువ్వు డాష్ ఎవరితో చేస్తావు, ఎంతసేపు చేస్తావు, ఇలాంటి పనికి మాలిన ప్రశ్నలతో నెట్టింట వైరల్ అవుతున్నారు. వాళ్ళంతా అవుతున్నారు, నేనెందుకు కాకూడదని అనుకుందా ఏమో కానీ సురేఖవాణి కూతురు సుప్రీత కూడా peelings With Supritha అనే టాక్ షోతో వచ్చేసింది. రావడం అంటే అలా ఇలా కాదు, నేను యాంకరింగ్ చేయడం మొదటిసారి కావచ్చు, కానీ మొదలు పెట్టాక టాక్ ఆఫ్ the town కాదు, టాక్ ఆఫ్ the stage అవుతుంది అంటూ యాంకర్ గా తన ఫ్యూచర్ ఏంటో ముందే హింట్ ఇచ్చేసుకుంది సుప్రీత. ఇక సేమ్ ఆ హర్యానా ఆశురెడ్డిల మాదిరిగానే సుప్రీత ఓవర్ డోస్ ఎక్స్పోజింగ్ చేస్తూ థైస్ షో చేసింది ప్రోమోలో. మనసులో ఉండే ఫీలింగ్స్ ని మీతో పంచుకోవడానికి మీ ముందుకొచ్చేస్తున్నా అంటూ చాలానే పంచేసుకుంది సుప్రీత. అయితే ఈ ఫస్ట్ ఎపిసోడ్ కి గెస్ట్లు ఎవరూ దొరకలేదో ఏమో కానీ బిగ్ బాస్ స్నేక్ శోభా శెట్టితో ఆమె బాయ్ ఫ్రెండ్ టేస్టీ తేజ గెస్ట్లుగా వచ్చారు. ఓ పక్క శోభాశెట్టి ప్రియుడు యశ్వంత్ తో సహజీవనం చేస్తుండగా ఇప్పుడు మాత్రం ఎక్కడ చూసినా టేస్టీ తేజతోనే కనిపిస్తుంది. బిగ్ బాస్ లో ఉన్నప్పుడు టేస్టీ తేజ శోభాశెట్టిలు చాలా క్లోజ్ గా ఉన్నారు. నన్ను పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని శోభ వెంట తెగపడ్డాడు తేజ. సరే, వీళ్ళ విషయం పక్కన పెడితే peelings With Supritha talk షోలో యాంకర్ సో గ్లైజ్ అంటూ సుప్రీత ఇచ్చిందయ్యా ఎక్స్ప్రెషన్స్, అది చూస్తే ఎక్కడికో వెళ్ళిపోతారంతే. ఆమె ఎక్స్ప్రెషన్స్ చూస్తే టేస్టీ తేజ సైతం బెంబేలెత్తిపోయాడు. ఆ రేంజ్ లో ఉంది మరి పాప పెర్ఫార్మెన్స్. ఇక సాంగ్ డెడికేషన్ రౌండ్ లో భాగంగా ఆకలిస్తే అన్నం పెడతా, అలిసొస్తే ఆయిల్ పెడతా, మూడొస్తే ముద్దులు పెడతా అంటూ సాంగ్ పాడి ఆ పాటని ఎవరికి డెడికేషన్ చేస్తావని తేజాని అడిగింది సుప్రీత. అయితే మనోడు తక్కువోడా, వీడు కూడా బూతు బాబే కావడంతో నేను కూడా ఒక సాంగ్ ఇస్తా, దాన్ని ఎవరికి డెడికేట్ చేస్తావు అని రాత్రైనా నాకు ఓకే పగలైనా నాకు ఓకే అని పాట పాడాడు. అయితే రెండో ఆలోచన లేకుండా విజయ్ దేవరకొండ అని చెప్పింది సుప్రీత. అన్నా విజయ్ దేవరకొండ అన్నా అని టేస్టీ తేజ అంటే నిజంగా నాకు ఓకే, రాత్రైనా ఓకే పగలైనా నాకు ఓకే అంటూ నిర్మోహమాటంగా సిగ్గు ఎగ్గు లేకుండా తన మనసులో మాట చెప్పేసింది సురేఖవాణి కూతురు సుప్రీత. ఇక రొమాన్స్ గురించి మాట్లాడుకుంటూ నన్ను చూస్తే నీకేమనిపిస్తుంది, నీకు మూడొస్తే ఏం చేస్తావు అంటూ బోల్డ్ పాప తేజ ఫీలింగ్స్ అన్ని బయట పెట్టే ప్రశ్నలు వేసింది. తొడలు కనిపించే డ్రెస్ వేసుకొని దాని మీద దిండు పెట్టుకొని కవర్ చేసుకుంటూ నీకు మూడొస్తే ఏం చేస్తావని ఎదురుగా కూర్చొని అడగడంతో సమాధానం చెప్పడానికి చాలానే ఇబ్బంది పడ్డాడు టేస్టీ తేజ. ఇక పాప పీలింగ్స్ పీక్స్ లో ఉండగా పాప తల్లి సురేఖవాణి ముద్దులెట్టి చెరిపే చెరిపే అంటూ ఎంట్రీ ఇచ్చింది. మొత్తానికి ఇంట్రోలో చెప్పినట్టుగానే పాప ఈ పీలింగ్స్ షోతో టాక్ ఆఫ్ the town కాదు, టాక్ ఆఫ్ the stage అయ్యేట్టుగానే ఉంది. ఇంత బోల్డ్నెస్ ఉంటే టాక్ ఆఫ్ the state ఏం కర్మ, talk of the national, talk of the international కూడా అయిపోవచ్చు.